మా మమ్మీ చెప్పింది కాబట్టి నేను వినాలి. ఎందుకంటే నీ ఫ్యామిలీలో మీరు ఎవరైనా సరే చాలామంది నాకు మెన్షన్ చేస్తారు క్లారిటీ క్లారిటీ. ఏం క్లారిటీ ఇవ్వాలి నాకు అర్థమైతలే. సనా నీతోనే మాట్లాడేది, చెవులు తెంగినాయా?
చెప్పు అని చెప్పి ఎందుకు ఒర్రుతున్నావు?
ఏం చేస్తున్నావు?
చేస్తున్నా నేను.
ఏం చేయాలనుకుంటున్నావు నన్ను?
ఏం
చిన్నగా పోయేదాన్ని పెద్దగా చేస్తారు ఎందుకు?
లే చిన్నగా కాదు పెద్ద అని చేస్తా, నేనే చేస్తా. బ్యాడ్ అయినా కదా కానీ మొత్తానికే బ్యాడ్ కానీ.
కదా చెప్పు.
సరే నేను కూడా జరిగేదే చెప్తున్నా. నేను గుద్ద తెంగించుకొని మా ఇంట్లో అందరూ నొప్పించుకుంటూ నేను చేసుకుంటాను తెలియదు. రేపు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటా, ఓకేనా? నీకు వీడియోలో కొడదాం.
ఆల్రెడీ పెట్టుకోమని ఫిక్స్ అయినావు. ఇంకే
ఇప్పుడు ఆ పిల్లని తీసుకొస్తాడంట మరి నీకు ఓకేనా?
నేనేదో చేసినట్టు అవుతుందా?
అవును, నాకు చెయ్యాలనిపించట్లేదు, చెయ్యను కొన్ని రోజులు.
నీది నువ్వు క్లారిటీ ఇచ్చుకో.
నాది నేను ఇచ్చుకున్నా మరి. నేనేం సాయి
ఆడక్కడ
ఏం క్లారిటీ ఇచ్చినావు సాయి వాళ్ళ?
వల్ల
ఏయ్
అయ్యా మాకు ఇవ్వకుండా ఆడికి ఇవ్వకుండా నీకు నువ్వు క్లారిటీ లేకుండా ఎట్లా సనా?
నాది నేనే ఉంటా క్లారిటీ లేకుండా.
చూసిర్రు కదా, ఆమె ఆమె క్లారిటీ లేదు, మీరు నన్ను దెంగుతుర్రు.
అవునే, మీరు ఏడు దాకా తీసుకో ఏడు దాకా తీసుకోవద్దు.
నేను ఏడుదాకైనా రెడీ, నేను ఒకవేళ నన్ను నిడిచిపెడతాను నేను రెడీ. ఆ మ్యాటర్లా
అదే ఉంది కదా. నువ్వు నా దగ్గర మాట్లాడకు ఎవరితో గురించి, అర్థమైందా?
ఎవ్వతో బివ్వతో అన్నావు అనుకో ఎస్ గుంజి కొడతా.
ఎవరితో కాదు, నేను కూడా అంటా ఎవరితో.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మా మరదల గురించి చిన్న ఇష్యూస్ అవుతున్నాయని. సో దాని గురించి ఒక వీడియో కొట్టింది సనా, మీకు తెలుసు. సో నన్ను బ్యాట్ చేయని కొడుతుందో నాకు అవసరం లేదు, నాకు నేను మా మమ్మీ చెప్పింది కాబట్టి నేను వినాలి. ఎందుకంటే నీ ఫ్యామిలీలో మీరు ఎవరైనా సరే చాలామంది నాకు మెన్షన్ చేస్తారు క్లారిటీ క్లారిటీ. ఏం క్లారిటీ ఇవ్వాలి నాకు అర్థమైతలే. తనకు నచ్చినట్టు తను చేస్తుంది. అసలు నేను ఏం చెప్పినా మా మమ్మీ మాట్లాడేదాకా వినమని చెప్పిన. వీడియోలు కొడుతుంది, నువ్వు ఒక్కొని దించిరాను పోయినావు అంటే నేను పోయినాక ఫోన్ చేసి వీడియో కొట్టడానికి రా అంటే నేను ఇట్లా రావాలా? నాకేం అర్థమవుతలేదు. ఆమెనైతే వీడియోల మీద వీడియోలు కొట్టుకుంటుంది. కొట్టు, నాకు నన్ను ఎంత బ్యాడ్ చేసినా నాకు ఫరక్ బి పడదు. ఇదే నిజం, నేను చెప్తున్నా కదా. నాకేం కాదు, నేను ఏ తప్పు చేస్తలేను, నేనేం చేస్తలేను. చిన్నప్పుడు ఎప్పుడో ఇరవై రెండు సంవత్సరాల కింద ఇచ్చిన మాట ఇవాళ నాకు చెప్తే నేనేమన్నా మా ఇంట్లో పెద్ద మనిషి నా చెప్పనికి? సో వాళ్ళైతే పైన ఉన్నారు, నేను పైనకు రమ్మని చెప్పిన. సో ఇప్పుడు నేను పైన పోయి సో చూ మాట్లాడేస్తా ఆమెతో. ఓకే ఏంది పంచాయతీ, నాకు ఆ రోజు ఫోన్ చేసి వీడియో కొట్టడానికి రాలేడు, అది రాలేడు, ఇది రాలేడు అంటే ఆమె దించనీకి పోయినా ట్రాఫిక్లో గుద్ద తెంగించుకుంటారు. హైదరాబాద్లో తిరగాలి ఒకసారి కార్లో, రాపిడోలలో పోవుడు, లేకపోతే ఈ గల్లీలలో తిరిగితే ఏర్పడదు.
మస్తు ఉంటాయి తిరిగితే బయట. నేను పోయింది కరీంనగర్ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర ఆమెను దించనీకి. ఈమె ఫోన్ చేసి వీడియో కొడదాం దా అంటే నేను మీడియాలో నేను మీడియాలో దించేసి రావాలా? మా అమ్మమ్మ చెప్పినప్పుడు అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నా, ఏం చేయాలనుకుంటున్నా నాకు ఏం అర్థమవుతుంది ఆమె అయితే.
ఇది బాగుంది నాకు.
ఏంటి పంచాయతీ? ఎక్స్క్యూజ్ మీ సనా, నీతోనే మాట్లాడేది. చెవులు తెంగినాయా?
చెప్పు అని చెప్పి ఎందుకు ఒర్రుతున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా నేను?
ఏం చేయాలనుకుంటున్నావు నన్ను?
ఏమైంది ఏమైందిరా ఇప్పుడు? ఏమైందిరా?
మొన్న పిల్ల వచ్చిందా? నేను దించనీకి పోయినా ఆ పిల్లని వీడియోలో పిలిచిన, ఆ పిల్లతో వీడియోలు కొడుతుందంట.
అవును వచ్చింది. మరదల గురించి చెప్పినప్పుడు ఫేస్ చూపించడానికి ఏమైంది?
పిచ్చి తెంగిందా?
ఎందుకు చూపిస్తా నేను అసలు? కెమెరా ఫేసే కాదా మీది, ఎప్పుడు ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు.
పల్లెటూరు కదనే, అట్లా ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
నేను జస్ట్ అడిగినా, దానికి కుక్క లెక్క నా మీద ఒర్రుతున్నాడు.
అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు నన్ను ఒకసారి చెప్పవా?
నేనేం చేయాలనుకుంటున్నాను? నేను నువ్వేదో చేద్దామని ఫిక్స్ అయినావు, నన్ను అంటున్నావు.
నేనా? అందుకే కదా నేనే కొడుతున్నా రోజు ఒక్కటి. అంట మా పువ్వు గంట అది వచ్చింది ఇది వచ్చింది.
నేనేం జస్ట్ నేను ఆడ వచ్చిందని చెప్పిన అంతే, దాని తప్ప నేను ఇంకేం మాట్లాడలే, అర్థమైందా? వదిలేయడానికి పోయిండు ఒక్కడని చెప్పిన అంతే.
నువ్వు
వదిలేనికి ఒక్కని పోకపోతే ఏమైంది? ఒక్కని పోతే ఏమైతుంది?
నేను కూడా వస్తాను అడిగినా.
ఎందుకు వస్తావు అన్నిటికీ?
అయితే రాను దింగే అయితే.
ఫోన్ పట్టుకో ప్రియా.
ఏమైంది ప్రీసా? నా పిస పిస దెంగుతావు చిరాక.
ఇప్పుడు ఆడొక్క డ్రాప్ చేయనీకి పోతే ఏమైంది?
సరే ఇప్పుడు ఓకే, నేను ఆమె అన్నందుకు నేను సరే నేను గుద్ద తెంగించుకొని ఏదో చేస్తా ఏమో చేస్తా, వీడియోలోకి తెస్తా, తీసుకుంటా.
ఇప్పుడు ఏంది మీరు చిన్నగా పోయేదాన్ని పెద్దగా చేస్తారు ఎందుకు?
లేదు చిన్నగా కాదు పెద్ద అని చేస్తా, నేనే చేస్తా. బ్యాడ్ అయినా కదా కానీ మొత్తానికే బ్యాడ్ కానీ.
అసలు ఎవరు బ్యాడ్ వీడి గురించి ఏమైనా నేను చెప్పినా అవి నాకు అర్థం కాదు.
అవునా? ఏ మెన్షన్లు మెన్షన్లు చూడు, నీకు రావు నాకు వస్తాయి.
నువ్వు చెప్తే పబ్లిక్ నమ్ముతారు కదనే, నమ్ముతారు కదా అంటారు.
మెన్షన్లు మెన్షన్లు చూడు.
జరిగేదే చెప్పిన ఫ్యాన్స్కి, దాంట్లో ఏం తప్పు ఉంది?
మేము పెళ్లి చేసుకుంటున్నానా?
సరే పెళ్లి చేసుకుంటా అని చెప్పిండా?
తప్పేముంది దాంట్లో? నేను పెళ్లి చేసుకుంటాను నేను అనలే కదా.
సరే నే సరే నేను కూడా జరిగేదే చెప్తున్నా. నేను గుద్ద తెంగించుకొని మా ఇంట్లో అందరూ నొప్పించుకుంటూ నేను చేసుకుంటాను తెలియదు.
చెప్పు.
రేపు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటా, ఓకేనా నీకు?
ఆల్రెడీ పెట్టుకోమని ఫిక్స్ అయినావు, ఇంకెందుకు వచ్చిన నాకు
వీడియోలో కొడదాం, వీడియోలు కొడదాం ఆమెతోని, ఓకేనా?
చెప్పిండా వాడు అట్లా? అరే నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతావు సాయి, నువ్వు ఎందుకు అట్లా ఉల్టా
ఓకేనా? ఎందుకు మాట్లాడదాకా?
నీకు తెలియదే వీడు.
పల్టా? అరే కాదు, నువ్వు వాడిని రెచ్చగొట్టినావు నువ్వేనే.
నేను ఎందుకు రెచ్చగొట్టిన చెప్పవా?
మరి ఎందుకు వీడియోలు ఎందుకు చెప్పినావు
ఏ
అవును
ఆ పిల్ల
నేను నేను
వీడియోలో
వచ్చిందని?
నేను మెడికల్ ఫుల్ ట్రాఫిక్లో ఉన్నా, ఎమర్జెన్సీ నైట్ ఫోన్ చేసి వీడియో కొట్టాలి రా అంటుంది.
చెప్పిన రీజన్ చెప్పిన నేను. అవును వీడియో ఉంటే వీడియో బరాబర్ ఫోన్ చేస్తా.
అది కావాలని ఫోన్ చేసినట్ట వీడియో కోసమా? పొద్దున్న దాకున్నా, ఏ
వీడియో కోసం ఫోన్ చేయలేనా నేను ఆ రోజు?
వీడియో కోసం చేసినావు కానీ ఆ పిల్లని దింపడానికి పోయినప్పుడే నువ్వు ఫోన్ చేసి ట్రాఫిక్లో ఉన్నాడని చెప్పంగా మళ్ళీ వీడియో
మార్నింగ్ నుంచి ఇన్నే ఉన్నా, మార్నింగ్ నుంచి ఉన్నా.
నాకు ట్రాఫిక్లో ఉన్నాను ఏం చెప్పలేడు, అడుగు చెప్తాడు.
ఏమైంది?
ఏందేమైంది ప్రియా, నీకు అర్థమవుతుందా? బయట ఎంత గలీజ్ అవుతుందో తెలుసా?
అవునరా నువ్వు డ్రా ఎందుకే అట్లా వీడియోల ముందు ఏది పడితే అది
చిన్న
ఏదో ఈ పిల్లని
మాట్లాడుతావు?
చేస్తా.
ఉంచుకొని ఆ పిల్లని తెచ్చి పెట్టుకున్నట్టుంది, బ్లేమ్
ఎందుకు చేస్తావే?
ఎందుకు
అవుతున్నా.
ఆ లైఫ్ ఎందుకు ఆజ్ఞం చేస్తావే?
చెయ్యొద్దే? మీకు లేదేమో చెప్పొద్దని నేను చెప్తా అన్ని కెమెరా ముంగట.
అరే ఏదైనా మాట్లాడుకోవాలంటే అడితే పర్సనల్ మాట్లాడుకోవాలి.
నేను అట్లా మాట్లాడాను.
ప్రతిదీ వీడియో ముందు పెట్టుడు కరెక్ట్ కాదు.
ఇప్పుడు అమ్మ ఏమన్నది? అమ్మ ఏమన్నది? అమ్మ అమ్మ ఇచ్చింది కదా గట్టిగానే.
పర్సనల్ లైఫ్ తీసుకుపోయి
అమ్మ ఏమన్నా చెప్పవా? మరి ఎందుకు నువ్వు కథలు పడతావు?
చూడు వీడియో.
అసలు ఆ పిల్ల అసలు అన్నోన్ ఫేస్ ని యూట్యూబ్లో ఎందుకు చూపిస్తారు?
సో నేను జస్ట్ అడిగినానే, వచ్చి బలవంతంగా ఏం కెమెరా పెట్టలే, జస్ట్ అడిగినా
నువ్వు వీడియోలు ఏమన్నావు? సాయి అట్లా వేసినందుకు అని ఎమోషనల్ అయినా పబ్లిక్ ఎవరిని
అసలు అడుగుడే తప్పు.
నేను.
రావు.
అవును ఎమోషనల్ అయినా, నా హెల్త్ కూడా బాగాలేదు, నేను వీడియోలో ఆపేద్దాం అనుకుంటున్నా, చెప్పుకున్నా ఫ్యాన్స్కి.
నేనే ఏడుస్తా రేపటి నుంచి, నేనే ఏడుస్తా. సన నన్ను మోసం చేస్తుంది, మా మరదల్ని తెచ్చుకో పెట్టుకోమంటుందని ఏడాలా?
ఏడుకో పెట్టుకో.
ఆడేం చూసుకోవట్లేదా అనే పోనీ
నాకు నీ లెక్క దొంగ ఏడుపులు రావు, దొంగ ప్రేమలు రావు, ఏదో నీడికెళ్ళి వస్తుంది.
అవు మాకు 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 అన్ని దొంగ ప్రేమలు వస్తాయి అమ్మ, దాని తప్ప ఇంకేం రావు మాకు.
మరి
అరే రోజు మంచి వీడియోలు కొట్టుకొని మంచిగా ఉండేటోళ్ళం, ఎందుకు రా పొద్దున్న లేసే పంచాయతీలు?
అక్క ఓలు పెట్టి అక్క పంచాయతీ ఓలు పెట్టి నేను తెలిసింది నేను చెప్పిన, దానికి ఇంత రియాక్ట్ కావాలా అసలు? ఇంత రియాక్ట్ ఒక ఒకటి నువ్వే ఆలోచించు, ఇంత రియాక్ట్ అయ్యే మ్యాటర్ అది.
ఎందుకు సార్ ఎక్కడ దాకా పోతుంది టాపిక్?
వస్తే మీరే ఎంత ఎంత ఊహించుకుంటారు తెలుసా?
ఎప్పుడో ఇరవై రెండు విను, ఏ విను,
ఆడ ఏం కాలేదు, జరిగింది మాత్రమే చెప్పిన అంతే.
మరి నువ్వు వీడియో ఎందుకు
మీ లైఫ్ ని మీరే పా- పాడు చేసుకుంటున్నావు సనా నిజంగా.
నేనేం గాడు చేసుకోను.
ఆడెందుకు ఆగం చేసుడు చెప్పు బయట?
ఇప్పుడు ఆ పిల్లని తీసుకొస్తాడంట, మరి నీకు ఓకేనా?
నేను ఆ రోజు జస్ట్ అడిగినానే, మీకు కూడా సెన్స్ లేకుండా మాట్లాడతారు మీరు.
అరే ఇప్పుడు అదే అంటున్నా, నువ్వు అడిగిన దానికి ఆడు ఓకే అంటున్నాడు కదా ఇప్పుడు.
నేను ఏమని అడిగితే అది కూడా చెప్పు.
వాడేమో
అరే నాన్న ఎట్లనే వస్తుంది కదా, మరి మా వీడియో ఇచ్చినాం కదా, ఈ వీడియో ఆ వీడియో కొట్టినాం కదా, ఈ వీడియో కూడా మనం కొడదాము అయిపోతుంది ఏమవుతుంది అంటే దానికి వాడు ఆ ఎందుకు కొడతావు కొట్టొద్దు అవసరం లేదంటే మెల్లగా చెప్తే ఇంట కదా కుక్కలకి ఎందుకు కొరుతాడు
ఆడ మాట తీరే అంత కదా బ్రో.
అట్లయితే మరి నా నా మీద ఎప్పుడు ఒరలేడు అట్లా.
వాడు మాట తీరు అంత కదనే.
ఆ నువ్వు ఫస్ట్ నుండి చూడట్లేదా? అప్పుడు అంత గట్టిగా అరిచినా నువ్వు లవ్ చేసినావు, ఇప్పుడు లవ్ అంత గట్టిగా అరిచినా నీకు అంత అనిపిస్తుందా?
ఇప్పుడు ఏందిరా ఏమంటుంది ఇప్పుడు? ఏమైంది చూసిందా వీడియో చూసిందా పిల్ల?
ఆ పిల్లకు ప్రాబ్లం ఏం లేదు ఆ వీడియో కోసం, ఆ పిల్ల ఏమని లేదు,
మరి
వీడికి ప్రాబ్లం అవుతుందేమో.
ఈ పిల్లతో ప్రాబ్లం అవుతుంది నాకు
నువ్వు ఎందుకు ఇప్పుడు చిన్నది పెద్ద వీడియోలో అడగకుండా పెడుతున్నావు మమ్మల్ని అడగకుండా?
వస్తే నేను ఏం చెప్పినా చూడండి వీడియోలో ఏం లేదు ఆ వీడియోలో.
చూసిన మెన్షన్లు అవుతున్నాయి కదా సాయి గాడికి, ఆ పిల్ల వచ్చింది ఆ పిల్లని వద్దన్నాడు వీడియోలకి.
అయితే నాకు కూడా అయినాయి చాలాసార్లు.
చాలాసార్లు. రా ఏ ఒకసారి చూపియావా నాకు?
ఏమోనే మీరు ఏడు దాకా తీసుకో ఏడు దాకా తీసుకోవద్దురు
ఆ
నేను ఏడు దాకైనా రెడీ, నేను ఒకవేళ నన్ను నిడిసబెడతాను నేను రెడీ ఆ
ముచ్చట్లు.
అదే ఉంది కదా.
మ్యాటర్లో. నిజంగా నేను ఒప్పుకుంటున్నా, ఆ మ్యాటర్లో నిడిసబెడతాను నేను రెడీ, ఎందుకంటే ఇలా నా తప్పేం లేదు. ఇలా
అరే నీ తప్పు లేదురా, నాకు చెప్పాలనిపించింది నేను చెప్పుకున్నారా, దాంట్లో తప్పేముంది? నేను వీడియోలు చేయనని చెప్పినా, నేను చెయ్యను అని చెప్పినా, మళ్ళీ దానికి ఏవేవో
కాదు సనా, ఇప్పుడు
ఆగు ఒకటి డన్.
కామెంట్లు వస్తాయి.
ఇప్పుడు ఎట్లా అట్లెట్లా చెయ్య అంటావు? అది నేను బ్యాడ్ అవుతా కదా, నేనేదో చేసినట్టు అవుతా కదా.
చెయ్యను. అవును నాకు చెయ్యాలనిపించట్లేదు, చెయ్యను కొన్ని రోజులు.
మరి అవును అవునే
నీది నువ్వు క్లారిటీ ఇచ్చుకో.
నాది నేను ఇచ్చుకున్నా మరి నేనేం సాయి
ఆడక్కడ
ఏం క్లారిటీ ఇచ్చినావు సాయి వల్ల?
వల్ల
ఏయ్ నువ్వు ఆ పిల్ల వస్తున్నందుకు ఆ పిల్ల మ్యాటర్ తీసిన వీడియోలు చేయాలంటే నా నా వల్లనే అవుతుంది కదా అది.
చెయ్య చెయ్యను,
పిచ్చి తెగిందా, పిచ్చి లేస్తుందా సనా?
నిజంగానే చేయను.
చేయకు
ఏం చేస్తావు చేసుకో.
ఏదేదో అరుస్తావు.
నాకేం
లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు తెలుసా చేతులారా. కాదు సనా, ఇప్పుడు నువ్వు ఎమోషనల్ అయ్యి ఇట్లా సాయి వల్లనే హెల్త్ పాడైందని అంటే అందరూ ఏమనుకుంటారు తెలుసా, సాయి చూసుకోవట్లేదేమో వాళ్ళ మరదలతో తిరుగుతున్నాడేమో అని చెప్పి అనుకుంటారు సనా.
అసలు అది చేసుకుంటా అని చెప్పిండు అసలు.
అది కూడా నువ్వు ఆలోచించకుండా ఎట్లా పెడతావు అని అడగకుండా?
నేనేం ఆలోచించను. ఎందుకు అడగాలి? నన్ను అడిగి కొట్టిండే మన వీడియో ఆ రోజు, నాకు అడిగి అప్లోడ్ చేసిండు ఉంటే
నువ్వు ఉన్నావు కదా వీడియోలో. సరే నేను అడిగి కొట్టలేడని నువ్వు ఫీల్ అయినావా? అది కూడా చెప్పు క్లారిటీ మాకన్నా. సరే బయట వాళ్ళకి అవసరం లేదు, మాకన్నా క్లారిటీ లేదు అసలు అక్క.
ఇయ్యనక్క,
అయ్యా మాకు ఇవ్వకుండా ఆడికి ఇవ్వకుండా నీకు నువ్వు క్లారిటీ లేకుండా ఎట్లా సనా?
నాది నేనే ఉంటా క్లారిటీ లేకుండా.
చూసిర్రు కదా, ఆమె ఆమె క్లారిటీ లేదు, మీరు నన్ను దెంగుతుర్రు.
మేము అడిగిన దానికి ఒక్కదానికన్నా ఆన్సర్ చెప్తున్నావు అసలు కరెక్ట్.
చెప్ప చెప్పాల్సిన అవసరం
ఒకటే ఉంది ఆన్సర్, ఒకటే. ఆమె ఫిక్స్ అయిపోయింది మైండ్లో. నేను ఒకటే అడిగినా అద్దన్నాడు, నేను ఒకటే అడిగినా అద్దన్నాడు. అది ఒకటైతే కరెక్ట్ ఉంది మైండ్లో.
అంతే. అవును అంతే ఉంది.
నీకు నేను లేను మైండ్లో, ఆమె ఉన్నది ఏడొస్తుందా అని.
ఆమెనే ఉంది.
నిజంగానే తెచ్చి పెడతా చూడు, కొడతా చూడు వీడియోలో.
పెట్టుకో, కొట్టుకో.
ఎందుకురా ఇట్లా చేసుకుంటున్నారు చేతులారా చెప్పండి?
నేనేం చేసుకుంటలేను, నాకు కరెక్ట్గా ఉంది నా మైండ్, నేను కరెక్టే ఆలోచిస్తున్నా.
నువ్వు ఏం చేయమ్మా, నువ్వు సత్య పూసవి, అన్నీ నేనే చేస్తా.
నేను సత్యపూసని కాదు, నేను దొంగ పూకోనే, సరేనా? నువ్వే మంచిదానివి సత్యభామ.
నేనే మంచిదాన్ని, నేనే సత్య.
నవ్వుతావేంది?
ఏందిరా మీరు ఏం మాట్లాడుకుంటున్నారా? ఎందుకురా ఇట్లా లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు?
నేను ఉన్నదే చెప్తున్నా కదా, నా తప్పు
నేను కూడా ఉన్నదే చెప్పినా బయట, నీ గుద్దలోపు ఎందుకు వస్తుంది దానికి? ఉన్నది చెప్తే దానికి నన్ను ఎందుకు తప్పు పడుతుర్రు?
అరే అది అక్కడ విను విను, నిజంగా నాకు అనిపించింది ఎందుకన్నా
మరి ఆ రోజు నోట్లో ఏమైనా పెట్టుకున్నావా నేను చెప్పేటప్పుడు? ఎందుకు ఏడవకు పూకు అని చెప్పినావు?
అయ్యా నేను ఆపి ఆపమన్నా, నేను ఆపిరా అనుకున్నాను వీడియో, నాకేం తెలుసు.
ఆపండి బాబాయ్, మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరిగా మాట్లాడతారు.
అరే ఒక్కొక్కసారి కాదే, లైఫ్ మ్యాటర్ వచ్చినప్పుడు ఏమైనా ఇట్లనే మాట్లాడతారు.
కాదు. ఇగో ఇగో ఇను, రేపు అందరం బయటికి పోదాం, ఒక మైక్ పట్టుకొని ఈ వీడియోలు చూద్దాం. నేను కొట్టింది చూపిద్దాం, ఈమె కొట్టింది చూపిద్దాం, వాళ్ళు ఎలా బ్యాడ్ అయ్యారో చూద్దాం.
అందరిని అడుగుదావా?
ఒకవేళ నేను బ్యాడ్ అయినా అనుకో నన్ను రిసెట్ చేసేయమని, ఒకవేళ ఆమె కొద్దిగా బ్యాడ్ అయినా మొత్తం రిసెట్ చేసేస్తాను, సరే? నా వల్ల బ్యాడ్ అయింది కదా, నేను నేను మొత్తం నేను మొత్తానికే బ్యాడ్ అయిపోతా ఇక,
చెప్పు ఇప్పుడు ఓకేనా నీకు? అట్లా చూపిస్తే ఎవరు వస్తారు చెప్పు? నీకు కూడా తెలుసు రిజల్ట్ రా మొత్తం, మనం పోకముందు రిజల్ట్ నీకు తెలుసు.
నేను మొత్తానికే బ్యాడ్ అయిపోతా, ఏం కాదు.
అసలు నువ్వు ఈ స్టోరీని ఇంత పెద్ద లాగ్ చేయకపోగాము నుంచి.
అరే చేసింది నువ్వే.
ఏంది లాక్ చేసింది నేనా? నేను అది క్లారిటీ క్లారిటీ కోసం కూడా కాదు, విను విను క్లారిటీ కోసం కాదు, నేను క్లారిటీ కోసం కొట్లే, ఏం డిసిజన్ తీసుకోవాలని వాళ్ళకే క్వశ్చన్ వేసిన నేను.
నేను కూడా క్లారిటీ కోసమే కొట్టినా. నేను క్లారిటీ కోసం కొట్టినా. నువ్వే
దాన్ని చూడకుండా నువ్వు సనాకని ఇడిస పెడుతున్నావు, సనాకని పెళ్లి చేసుకో
ఇప్పుడు ఏంది ఫైనల్?
చేసుకోను, సనాకని ఎందుకు చేసుకోవాలా?
ఏ పుట్టంగానే కలిసి వచ్చినావా చేసుకుంటామని?
ఏ రే ఇప్పుడు ఏంది దీన్ని ఎందుకు సీన్ చేస్తున్నారు?
నాకు తెలియదు, ఈడు వచ్చి చేస్తుంటే నేను చూస్తున్నా.
నేను చేస్తలేనక్క.
ఆడికి మెన్షన్స్ వస్తున్నాయంట మోనికక్క, మొత్తం
ఎందుకు సీన్ చేస్తున్నారు? చూ
అరే అక్క మెన్షన్స్
అందరు అడుగుతున్నారంట.
ఇగో నువ్వు సరే ఏదైనా వీడియోలో తీసుకురారా, కొత్త తీసుకురా కూడా చూద్దాం.
వస్తున్నాయి అక్క,
వీడియోలకి వస్తే తీసుకురమ్మా నాకు
మరీ గలీజ్ వస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
అదే కదా రమ్మంటుంది, తీసుకొని రాబో, అప్పుడు లొల్లి పెట్టుకుంటే అప్పుడు చెప్దాం.
కాదురా, దానికి కూడా వీడియోలో ఉంది కదా, చదువుకుంటుందా?
నేనేం రమ్మని అనలేదు బ్రో.
సో గాయస్ సాయి గారి మరదల పేరు వచ్చేసి నాకు తెలియదు.
నేనేం
ఆ పిల్లలంట కాలేజీలో చదువుకుంటుందంటే ఇక్కడ హాస్టల్లో ఉంటుందంట హైదరాబాద్.
ఏ జాబ్ చేస్తుంది,
ఇప్పుడు చదువుకు చదువు అయిపోతుందని చెప్పిందమ్మ.
లేదు లేదు
అయిపోలేదు ఇంకా, జాబ్ చేస్తుంది, చదువుకుంటూ జాబ్ చేస్తుంది.
రెండు ఏదో ఒకటి చేస్తుంది, ఏదో ఒకటి తగల చేస్తుంది కాబట్టి కదా ఆమెని ఈమె చూడాలనుకుంటుందట సనక్క. సనక్క కోసం ఆమె తీసుకొస్తాడంట సాయిబాబా.
పనికి రాదు.
నువ్వు నా దగ్గర మాట్లాడకు ఎవరితో గురించి, అర్థమైందా?
ఏ
ఎవ్వతో బివ్వతో అన్నావు అనుకో, ఎస్ గుంజి కొడతా,
ఎవరితో కాదు, నేను కూడా అంటా ఎవరితో అని, మళ్ళీ కూడా
గుంజి
ఏంటి అమ్మ ఆ పిల్లని
అంటా.
గుంజి కొడతా.
ఏమన్నా నువ్వు కథలు తెంపినావు?
మరి నన్ను ఎందుకు అంటే పనికిరాదని, నువ్వు పనికిరావు, నన్ను అనకు.
నేను పనికిరాను, అందుకే నేను చేసుకోను ఆమెని.
అయితే దేంగా నుంచి వచ్చి పీకుడు మీ అలక పీకుడు మా
గుంజి గుంజి కొడతా పీకు.
మీరు పర్సనల్ విషయాలు
ఏ దేంగేరా.
ఏ బా అమ్మ నీతో మాట్లాడే వేస్ట్.
పర్సనల్ విషయాలు పర్సనల్లా వస్తలేరు.
వామ్మో ఇలా లైఫ్లో ఏంది బ్రో ఇట్లా చేసుకుంటారు.
ఏ నాకు తెలియదు, నేను లైట్ తీసుకుంటే అయిపోయింది. నాకు కూడా మస్తు మనసు ఇరిగిపోతుంది.
ఏం చేసిందంట్రా?
ఉండే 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 రోజులు ఉంటుంది.
ఫోన్లో ఈ వీడియోతో వాళ్ళకైనా క్లారిటీ వస్తుంది.
పిచ్చి తగ్గిందా నీకైనా? ఎరుపుకొని
ఏ లేదు, ఉండే రోజులే ఉంటుంది ఏదైనా.
అరే దానికి పిచ్చిందని నువ్వు కూడా ఇట్లా పిచ్చోళ్ళగా చేస్తావా?
అది పిచ్చి పూకుదా, నువ్వు పిచ్చి పూకోలా చేయకు.
నేను పిచ్చిపోకున్నా నిజంగానే.
సరిపోయారు ఇద్దరికిద్దరు. ఏ ఆపే ఆపు,
కూర్చొని మాట్లాడుకోరా, కూర్చొని మాట్లాడు. ఆ పిల్ల సరే ఆ పిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడు.
ఏ మాట్లాడా.
ఆ పిల్ల కూడా నిమ్మలం అవుతుంది.
కూర్చోబెట్టి మాట్లాడు
ఏ గా గామెతో గీమె ఎందుకు కూర్చుని పెడతాక ఇచ్చా మీకేమన్నా?
ఇక నీ పర్సనల్ అది నీ పర్సనల్. సరే గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to A channel నాకు తెలియదు.
ఇట్లా.
బాయ్.